ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మన రాష్ట్రాలలో మున్సిపల్ ఎన్నికలు నోటిఫికేషన్ మొదలైంది. ప్రచారాలు కూడా చేస్తున్నారు గ్రామాలలో, ఊర్లలో. ఈ ప్రచారాలకు ఇంకా ఏ పార్టీకి ఆ పా ఆ పార్టీ ధీటుగా, సపోర్టుగా ప్రచారాలలో బాగా అంటే ఓటర్లను ఆకట్ ఆకట్టుకునే విధంగా నాయకులు ఎలా ప్రచారాలు చేస్తారో మనకు అందరికీ తెలుసు. ఏ పార్టీకి ఆ పార్టీ పోటీ. కాబట్టి ఇంటింటికి రావడం ఇప్పుడు నాయకులకు బాధ్యత. ఎందుకంటే ఓటరు ఓటరు అంటేనే ఓటు వేసే హక్కు ఉన్న వారందరూ తమ ఓటు తమ పార్టీకే వెయ్యాలి అని, తమ అభ్యర్థికే వెయ్యాలని కోరుకుంటూ దండాలు పెట్టుకుంటూ ఇన్ ఇంటింటికి తిరుగుతుంటారు ఈ టైంలో. అది ఎక్కడైనా జరిగేదే. మన తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో ఇప్పుడు ఎలక్షన్ల జోరు బ్రహ్మాండంగా ఆకాశాన్ని అంటుకుంది. ఇలా ఎవరికి వారే సాటి, ఎవరికి వారే పోటీ పార్టీలు. ఆ రకంగా మనము ముందుకు వెళ్తూ ఉంటాము. మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం సినీ నటుడు పవన్ కళ్యాణ్ గారు. ఇంకా తెలంగాణ ప్రాంతానికి వస్తే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మన ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే ఇప్పుడు మున్స్ మున్సిపల్ ఎలక్షన్లు జోరందుకుంటున్నాయి కదా. ఇంకా పదకొండవ తారీఖు ఓటింగు, ఆ రోజు ఓటింగు. ఇంకా అవత ఎలక్షన్ అయిన మరుసటి రోజు ఆ మర్నాడు ఓటింగ్ లెక్కిం లెక్కింపు ఉంటుంది. ఇంకా ఇలా చూసుకుంటూ పోతే ప్రచారాల జోరు ఎక్కువ గ్రామ గ్రామాలలో, వాడవాడల్లో ప్రచారాలు ముమ్మరంగా చేస్తున్నారన్నమాట. ఇక్కడ యువత దగ్గర నుంచి మనకు అందరూ ఓటర్లు ప్ర పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారంతా ఓట ఓటుకు హక్కులే అన్నమాట. అలాంటి వారంతా ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు. రాజకీయ నాయకులకు, అక్కడక్కడ నిలబడ్డ అభ్యర్థులకు సపోర్టుగా వారి వారి ప్రాంతాలు, వారి వారి గ్రామాలు తరపున వాళ్ళు పోటీ చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. ప్రచారానికి కొత్తగా ఎవరినైనా పిలుపు వచ్చింది అనుకోండి, ఎక్కడి నుంచైనా వేరే పార్టీ నుంచి ఆ పార్టీకి సపోర్టుగా ప్రచారం చేయాలి అనే ఉద్దేశంతో వస్తూ ఉంటారు. అది సహజమే, ఎక్కడైనా సహజమే. అందులో మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో పర్యటించడానికి, ప్రచారం చేయడానికి వస్తున్నాడు అని ఒక కబురైతే వచ్చింది. కబురు వచ్చింది అని అనుకునేలోపు మళ్ళీ విరమించుకున్నాడు అనే కబురు కూడా వచ్చింది. అయితే ఇవన్నీ ఎందుకు, ఏమిటి, ఎలా అంటే హైదరాబాద్ లాంటి పట్టణాల్లో ప్రచారానికి వస్తున్నాడు అని తెలిసింది. మనకు వార్తలు అందుతున్నాయి, వార్తలు చూస్తున్నాము, అన్ని ఛానల్లో ఈ వార్తలు వస్తున్నాయి. మళ్ళీ విరమించుకున్నాడు, జ్వరం వస్తుంది అని విరమించుకున్నాడు అనే సంగతి కూడా చూస్తున్నాం. ఇప్పుడు తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు ప్రచారాలు మొద మొదలయ్యాయి అన్నమాట. పదకొండవ తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి, ఓట్లు ఉన్నాయి. దీనికి ఇంకా పోటీ పోటీగా అభిమానులు కావచ్చు, వివిధ నాయకులు కావచ్చు, పోటీకి సిద్ధమవుతున్నారు, ప్రచారాలకు సిద్ధమవుతున్నారు. ఎలా ఏది ఎలాగైనా కూడా పార్టీ పరంగా ఏ పార్టీకి న్యాయం చేయాలి, ఏ పార్టీకి సపోర్టు చేయ చేయాలి అనే విధంగా వాళ్ళ వాళ్ళ మనస్సు ఉద్దేశంగా పర్యటిస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. ఓకేనండి, ఏ పార్టీ వచ్చినా మనకు సంతోషమే, ఏ పార్టీ వచ్చినా మనకు సంతోషం. ప్రజలకు కావాల్సింది ఏంది? మంచి మన ప్రభుత్వం నుంచి ప్రజలకు అందే ప్రతి ఒక్కటి ఆ ప్రాంత ముఖ్యమంత్రి మనకు అన్ని విధాల సౌకర్య సౌకర్యాలు ఇస్తే ప్రజలకు అంతకంటే కావాల్సింది ఒక కుటుంబానికి ఒక పెద్ద ఎలా బాధ్యత తీసుకొని అన్నీ నడిపిస్తాడో ఇప్పుడు రాష్ట్రాన్ని కూడా ముఖ్యమంత్రి అలాగే నడిపి నడిపించాల్సిన సమయం అన్నమాట. అలా ఎవరు మంచిగా నడిపిస్తే ప్రజలు వాళ్ళ వైపే మొగ్గు చూపిస్తారు. ఎవరు మంచిగా పాలన చేస్తే అటువైపే ప్రజలు సహకరిస్తారు, సపోర్ట్ చేస్తారనమాట. ఓకేనండి, మీ ఉద్దేశపరంగా మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. కదా పదకొండు రోజులు అంటే ఇంకా వారం రోజులు ప్రచారం ఉంది ఈ లోపల. ఓకేనండి, ఈ విషయము న్యూస్ పరంగా వస్తూనే ఉన్నాయి. మనం కూడా ఏ పార్టీని సపోర్ట్ చేయాలో, మనకు నచ్చిన పార్టీ సపోర్ట్ చేయాలో, మనకు నచ్చిన అభ్యర్థిని మనకు అందుబాటులో ఉండి మనకు సౌకర్యాలు మన కాలనీ కావచ్చు, గ్రామాలు కావచ్చు, అభివృద్ధి కోసం పాటుపడే అభ్యర్థిని ఎంచుకొని మనం ఓటు వేసుకోవాలి. కానీ వాళ్ళు చెప్పిన మాటలు, వీళ్ళు చెప్పిన మాటలు వినొద్దు. ముఖ్యంగా ఏదైనా పార్టీ పరంగా ఏదైనా ఆశలు ఉంటాయి మనుషులకు. ఆశల ప్రకారం కూడా మనము మన ఉద్దేశం, మన హృదయంలో ఎవరున్నారు, ఏ అభ్య అభ్యర్థి ఉన్నారు, ఏ ఏ ఏ పార్టీకి వేస్తే మనకు మంచి జరుగుతుంది అనే దాన్ని బట్టి మనం ఆలోచించుకొని వెయ్యాలి. కానీ ఎవ్వరి మద్దతు మనం తీసుకోకూడదు, ఎవ్వరి సపోర్టు మనం తీసుకోకూడదు. మన ఇష్టం అది. మనం ఎవరికి మన మనసులో ఎవరున్నారో వాళ్ళకే ఓటు వేసి వేయి వేసి తీరాలి. అది మన ఓటు, మన జన్మ హక్కు. ఓకేనండి. మంచి విషయాలతో మరొక వీడియో.